కాకినాడ నగరంలో మసీదుల అభివృద్ధికి చర్యలు తీసుకోవడం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు.
తన హయాంలో ఎప్పుడూ లేని విధంగా మసీదులను అభివృద్ధి చేయడం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. ఆదివారం గొడరీగుంట భగీరథ గుడి నుండి మూడు గుళ్ళు దగ్గర వరకు సీసీ రోడ్లు ప్రారంభోత్సవ కార్యక్రమం మాజీ కార్పొరేటర్ కంపర బాబీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ప్రారంభించారు. పదవ డివిజన్ నందు అంతర్గత సీసీ రోడ్లు మరియు సీసీ డ్రైన్లు ప్రారంభోత్సవం చేశారు. పదకొండవ డివిజన్ రాజీవ్ గృహకల్ప దగ్గర రజక కమ్యూనిటీ హాల్ శంకుస్థాపన, కాకినాడ పన్నెండవ డివిజన్ ఏఎంజీ స్కూల్ వద్ద శిథిలావస్థలో ఉన్న టాయిలెట్స్ స్థానంలో కమ్యూనిటీ హాల్ నిర్మించడం కొరకు శంకుస్థాపన చేశారు.
షాదీ ఖానాలు పూర్తి చేయగలిగాం. ఈరోజు మరలా సెకండ్ ఫ్లోర్ అంటే ఇక్కడ డైనింగ్ హాల్ కూడా ఉంటుంది లేక పెద్దలు కోరిక మేరకు డైనింగ్ ఏసీ హాల్ కూడా కట్టాలని నిర్ణయం తీసుకున్నాం. త్వరలోనే నాకు తెలిసిన ఒక మూడు నెలల్లో ఇంకా ఈ రోజు పూర్తయితే మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో అందరూ కూడా ఈ యొక్క మసీద్తో పాటు షాదీ ఖానాలు కూడా డెవలప్ చేసుకోవడం జరుగుతుంది. మంచి కమిటీ మసీద్ డెవలప్ అవ్వాలని, అదేవిధంగా మసీద్ ఇన్కమ్ జనరేట్ చేసేలా షాదీ ఖానాలు ఉండాలని మంచి దృక్పథంలో పెద్దలందరూ ఉన్నారు. వారందరి కోరికలతో గతంలో కాకినాడ చరిత్రలో ఎప్పుడు ఏ ఎమ్మెల్యే చేయని విధంగా నాకు ముస్లిం కమ్యూనిటీ చేసే అవకాశాన్ని కాకినాడ పట్టణ ముస్లిమ్స్ ప్రజలు ఇచ్చారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాను. ఒక రెండు మసీదులు కట్టగలిగాం, రెండు షాదీఖానాలు, కబర్స్థానాలు, అదే మదర్సాలు అన్నీ కూడా డెవలప్ చేసుకోగలిగాం. త్వరలో మరలా ఇంకొకసారి పెద్దలందరూ నాకు అవకాశం ఇస్తే మరింతగా అభివృద్ధి చెందేలాగా మన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. త్వరలోనే ఎక్కడైతే మన ఈద్గా ఉందో ఆ ఈద్గా దగ్గర కూడా ఇంకో మసీదు కట్టుకోవడానికి ప్రపోజల్ పెడుతున్నాం. చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉన్నాయి, అది కూడా క్లియర్ చేసి ఈద్గా దగ్గర కూడా మంచిగా మంచి అధునాతనమైన మసీదు కూడా అక్కడ కట్టాలని ప్లాన్ చేస్తున్నాం. అల్లా దయ వల్ల అక్కడ కూడా మనం ఇంకో మసీదు కట్టుకుంటే మిగతా కా రాష్ట్ర ప్రజలందరూ మన ఆదర్శం. కాకినాడ పట్టణంలో అన్ని మసీదులు ఏసీలు ఉన్నాయి, అన్ని షాదీఖానాలు ఏసీలు అయినాయి, అన్ని మదర్సాలు కూడా ఏసీ అవ్వాలి త్వరలో. కనుక మంచి వాతావరణం ఇవన్నీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పూర్తి సహకారాన్ని వైఎస్ఆర్ పార్టీ మీద ఉండాలని, మీరు అందరూ కూడా మరలా ఆశీర్వదించి గెలిపించాలని, మిమ్మల్ని అందరూ దువా చేయమని మనస్ఫూర్తిగా రాబోయే రంజాన్ మాసాల్లో మీరందరూ కూడా దువా చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ రాబోయే రంజాన్ మాసం అందరికీ బాగా జరగాలని, అల్లా మన కోరికలు తీర్చాలని మనస్ఫూర్తిగా అల్లా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా తొమ్మిదో డివిజన్లో సుమారు రెండు కోట్ల వ్యవధితో రోడ్డుకి ఎమ్మెల్యే శ్రీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు వచ్చి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. చాలా చాలా సంతోషం. ఎందుకంటే అభివృద్ధి అంటే ద్వారంపూడి. ప్రతి విషయంలోని మాకు కానీ మా వార్డు ప్రజలు కానీ అందుబాటులో ఉండి మేము అడిగిన ఏది అడిగినా సరే కాదనకుండా ప్రతిదీ అది కూడా చాలా త్వర త్వరగా కంప్లీట్ చేసి ఈరోజు మాకు మా వార్డుకి అయితేనే మా ప్రజలకైతే అందజేయడం జరిగింది. ఈ విషయంలో ఎల్లప్పుడూ మేము ఎమ్మెల్యే గారికి కృతజ్ఞులై ఉంటామని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటూ, అలాగే ఈ ఓపెనింగ్కి మా ఎమ్మెల్సీ గారు, అలాగే మా టౌన్ సిటీ ప్రెసిడెంట్ అయిన ప్రసన్న గారు రావడం కూడా జరిగింది. చాలా సంతోషం. అలాగే ఎల్లప్పుడూ కూడా మా తొమ్మిదో డివిజన్ వరకు మేము ఎప్పుడూ ఎమ్మెల్యే గారికి అండదండలుగా ఉండి రాబోయే ఎలక్షన్లో కూడా మేము ఒకటే కోరుతున్నాం, ప్రజానికానికి మా ఎవరైతే ఉన్నారో ప్రతి విషయంలోని అందుబాటులో ఉండి మనకి ఏ పని అడిగినా సరే వెంటనే స్పందించి, అది మరీ ముఖ్యంగా మా తొమ్మిదో డివిజనే చూసుకుంటే ఆయనకి ఒక ప్రత్యేక అభిమానం ఏంటంటే ఎప్పుడు మాకు ఇక్కడ సకల సోదరులు ఉన్నారు, ఎల్లప్పుడూ వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యే గారితో ఎప్పుడూ వాళ్ళు కలిసిమెలిసి ఉండడం ఆయనకి నిజంగా చాలా చాలా రుణపడి ఉన్నానని చెప్పేసి పలుమార్లు మాతో చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళు కూడా నాకు కానీ మా ఎమ్మెల్యే గారు కానీ ఎప్పుడు వెన్నంటుండి మాకు ఎంతో సపోర్టివ్గా ఉన్నందుకు మా తరపున కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వార్డు అభివృద్ధి సంబంధ విషయంలో ఏనాడు రాజీ పడిన మా ఎమ్మెల్యే గారికి మరింత మెజార్టీతో రాబోయే ఎలక్షన్లో మేము నెగ్గించుకొని మొట్టమొదటిగా మా వార్డు నుంచి మేము మెజార్టీ ఇస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకోవాలి.